ఈరోజు మనం కింగ్ కోబ్రా పాము గురించి తెలుసుకోబోతున్నాం. మనకు పాములు అంటేనే గుండె జల్లుమంటుంది. కానీ పాముల గురించి తెలుసుకోవడానికి చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోలో కింగ్ కోబ్రా పాము గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. పాములలో అత్యంత విషపూరితమైన పాము కింగ్ కోబ్రా. ఈ ఒక్క పామే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాములను చూస్తేనే భయం వేస్తుంది. కానీ కింగ్ కోబ్రా గుడ్ల ద్వారా పిల్లలకు జన్మనిస్తుంది. కానీ కింగ్ కోబ్రాకు పది నుంచి ముప్పై గుడ్ల వరకు పెట్టే సామర్థ్యం ఉంటుంది. కానీ ఈ పాములు ఎవరికి కనపడని ప్లేస్లలో తమ గుడ్లను దాపెడతాయి. ఏ జంతువులకు, ఏ మనుషులకు, ఎటువంటి పక్షులకు చోట్లలో దాపెడతాయి. గుడ్ల నుండి బయటికి రావడానికి సాధారణంగా అరవై నుంచి ఎనభై రోజుల వరకు పడుతుంది. గుడ్ల నుండి పాము పిల్ల బయటికి వచ్చిన కొద్దిసేపటికే ఇరవై నుండి ముప్పై సెంటీమీటర్ల పొడవుతో ఉంటుంది. ఇవి పుట్టుకతోనే విషంతో పుడతాయి. అయితే కొన్ని పరిశోధనల ప్రకారం కింగ్ కోబ్రా పిల్లకు చాలా శక్తివంతమైన విషం ఉంటుందని చెప్పారు. కింగ్ కోబ్రా పాము పుట్టిన వెమ్మటే సొంతంగా జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఈ పాములు సొంతంగా వేటని నేర్చుకుంటాయి. కింగ్ కోబ్రా పాములు పుట్టిన వెంటనే వాటంతట అవే వేటని కొనసాగిస్తాయి. ఈ వీడియోలో కింగ్ కోబ్రా పాము గురించి తెలుసుకునే ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ ని ఫాలో అవ్వండి.